హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు రిషి హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నాను. లాస్ట్ టైం మీకు ఇక్కడ నుంచి వీడియో షేర్ చేశాను, మంచి ఆఫర్ ప్రైస్లో పట్టు చీరలు అయితే చూపించాను కదా. చాలా మందికి అయితే ఇవ్వలేకపోయారంట, అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఈసారి మనందరి కోసం ఇంకా కొత్త డిజైన్స్ తెప్పించి మళ్ళీ ఆఫర్స్ ఇస్తున్నారు. ఈసారి కూడా జస్ట్ త్రీ డేస్ మాత్రమే అండి ఈ ఆఫర్స్. లైట్ వెయిట్ కంచి పట్టు ఉన్నాయి, ఉప్పాడ పట్టులో ఉన్నాయి, అలాగే ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. అంటే ఇంకా పెద్దవాళ్ళకి యూజ్ అయ్యేటువంటి హ్యాండ్లూమ్ చీరలు కూడా అన్నీ ఉన్నాయి ఈ వీడియోలో కూడా. సో ఒకసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీరు తప్పకుండా అంటే బయట తీసుకునే ప్రైస్ కంటే చాలా తక్కువ ప్రైస్లో తీసేసుకోవచ్చు. వీవర్స్ కదండి, రిషి హ్యాండ్లూమ్స్ పట్టు చీరల వీవర్స్ అనమాట. సో చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తారు. ఇంకా రీసేల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అన్ని రకాల చీరలు తీసుకోవడానికి అయితే ఉంటుంది. పెళ్ళిళ్ళ కోసం కూడా కావాలి అంటే ఒకసారి కాంటాక్ట్ అయిపోండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పద. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా ఎలాంటి చీరతో స్టార్ట్ చేస్తాం?
ఫస్ట్ వచ్చేసి మనకి కంచిపట్టులో సెల్ఫ్ అక్క. ఇప్పుడు పేస్టల్ కలర్స్ మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి.
అందులో కొంచెం డార్క్ కలర్ ఇది.
అవునక్క.
కంచి పట్టులో అండి. మనకి ఇప్పుడు సెల్ఫ్ లో బాగా ట్రెండ్ కదా, సో దాంట్లోనే all over silver zari medium length border తో వచ్చింది. మంచి సేమ్ బార్డర్,
టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది అక్క. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది అక్క.
మొత్తం కూడా సిల్వర్ జరీ వీవింగ్ ఉంటుంది.
All over sari.
Borders అయితే మీడియం లెంత్ బార్డర్స్ రెండు వైపులా సేమ్ ఇచ్చారు.
ఇవైతే మనకు ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి అక్క.
అవును,
ప్రజెంట్ మనం ఒక మళ్ళీ త్రీ డేస్ ఆఫ్ ఆఫర్ ఇస్తున్నాము.
ఓకే,
ప్రజెంట్ అయితే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే ఈ త్రీ డేస్లో.
విన్నారు కదా, ఈ త్రీ డేస్ వరకు twelve thousand five hundred.
Five hundred, fourteen thousand five హండ్రెడ్ది twelve five ఇస్తున్నాము. ఇవన్నీ కలర్స్,
Colours ఉన్నాయి చూడండి, కొన్ని డార్క్ కలర్స్ వచ్చాయి ఇందులో, కొన్ని గోల్డ్ జరీ వీవింగ్తో కూడా ఉన్నాయి చూడండి. ఇది గోల్డ్ జరీ, గ్రీన్ కూడా యాంటిక్ గోల్డ్ జరీ అట్లా వచ్చాయి.
లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
రెండు ఉన్నాయి. త్రీ డేస్ వరకు ఈ రేట్ అండి. అంటే ఇప్పుడు ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు కదా, ఈ త్రీ డేస్ వరకు ఈ ప్రైస్లో మీరు తీసుకోవచ్చు. షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గానే ఉంటాయి.
అవునక్క,
ఇది కొంచెం పెద్ద బార్డర్. ఇంకో కలర్ చూడండి, ఆనియన్ పింక్ షేడ్లో. ఇవి కలర్స్ ఇందులో.
అవన్నీ అక్క. ఇవి సెమీ పట్టులో మనకు కొత్తగా వచ్చాయి, కంచి బార్డర్లో బూటా వచ్చి మనకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి కదా శారీస్. వన్ అండ్ హాఫ్ వరకు అందులోనే ఇది సెమీ అనమాట.
సేమ్ అంటే వార్పు తగ్గింది కాబట్టి ప్రైస్ తక్కువ.
ఇది వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ ఆ శారీ లాగే ఉంటుంది అక్క same. But thread weaving thread weaving ఒకటి చేంజ్ అవుతుంది.
design అట్లాగే ఉంది.
ఇది మనకు తక్కువ బడ్జెట్లో వస్తుంది, సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Sixteen fifty.
అవునక్క.
అసలు చూడడానికి అయితే మొత్తం అలాగే ఉంది. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇవన్నీ కలర్స్ అక్క అందులో.
ఎంత లేదన్నా ఓ మూడు వేలన్నా ఉంటుంది అనుకున్నా. సిక్స్టీన్ ఫిఫ్టీ ఎంత అంటే తక్కువలోనే, సెమీ అయినప్పటికీ చాలా తక్కువ రేటు. బ్లాక్ బ్లాక్ కూడా బాగుంది సార్. ఇంకా ఫుల్ వే అంటే పిక్ పిక్స్ ఏమన్నా కావాలన్నా లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కావాలన్నా కూడా ఇస్తారండి. రాలేకపోతే చక్కగా వీడియో కాల్ సపోర్ట్ తీసేసుకుని సెలెక్ట్ చేసుకుని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సిక్స్టీన్ ఫిఫ్టీ మాత్రమే. అచ్చం సేమ్ పట్టులాగే డిజైన్స్.
ఇవన్నీ అక్క. ఇదో అక్క, ఇది వన్ అండ్ హాఫ్ వర్క్లో ఇది సేమ్, ఇది వచ్చేసి సెమీ వస్తుంది.
చూసారా?
ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్ట వస్తుంది. సేమ్ ఇందాక చూపించిందే, కాకపోతే అది సెమీ, ఇది వన్ అండ్ హాఫ్ వార్ప్ వస్తుంది.
అదే అంత తేడా.
ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అక్క ప్రజెంట్ అయితే. ఇలా కలర్స్ కూడా వస్తాయి. అంటే ఇంకా చాలా ఉన్నాయి, నేను కొన్నే చూపిస్తున్నా, ఫొటోస్ అయితే చాలా పంపిస్తాను అక్క. ఇది అందులోనే స్మాల్ బార్డర్ వస్తుంది. ఇదైతే ఇది ఫైవ్ నైన్ అక్క.
ఎంత ప్రైస్?
ఈ చిన్న బార్డర్ వచ్చేసి five thousand two hundred fifty, six five ఉంది, ఇప్పుడు five thousand two hundred fifty ఇస్తున్నాం.
Five thousand two fifty. Okay.
ఇలా వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్ట వస్తుంది,
Okay.
ఇలా ఉంటుంది. ఈ ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీలో కూడా కలర్స్ ఉన్నాయి. నేనైతే జస్ట్ కొన్ని శాంపిల్ మాత్రమే చూపిస్తున్నా. షాప్కి విజిట్ చేసిన ఫొటోస్ పంపిమన్నా కూడా చాలా అయితే ఉన్నాయి అక్క. నెక్స్ట్ అయితే ఇది లైన్స్ సెమీ పట్టు అక్క.
సెమీ పట్టులో.
ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా లైన్స్ వస్తాయి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది అక్క.
ఓకే.
మనకి ఇవన్నీ ఇలా లైన్స్ వస్తాయి.
అంటే స్ట్రైట్ లైన్స్ బూటా.
ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా సేల్ చేసాం అక్క. ప్రజెంట్ ఆఫర్లో అయితే ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీకి ఇస్తున్నాం
చూసారా ఆఫర్ అంటే ఎలా ఉందో.
ఈ త్రీ డేస్.
అందులోనూ త్రీ డేస్ మాత్రమే శ్రావణ మాసం కోసం అయితే బెస్ట్ చాయిస్ అండి. చాలా తక్కువ ప్రైస్.
ఇంకా రాఖీ పండగ కూడా వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటాయి మనం తీసుకున్నా కూడా, వరలక్ష్మి వ్రతాలకైనా పెట్టడానికైనా. అంటే పట్టు ప్యూర్ పట్టు కూడా కొంటాము. ఇట్లా పట్టు లుక్తో సాఫ్ట్గా ఉండాలి, తక్కువ ప్రైస్లో ఉండాలి అనుకుంటే మాత్రం చాలా బెస్ట్ ప్రైస్.
ఇంకా కలర్స్ ఉన్నాయి అక్క, నేనైతే కొన్నే చూపించాను. నెక్స్ట్ అయితే ఇది చినియా క్లాత్ అయితే చినియా క్లాత్ వచ్చి కాంతా వర్క్ శారీస్ వస్తుంది.
చినియా క్లాత్ పళ్ళు ఇది
ఇలా పళ్ళు వచ్చేసి చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అక్క.
బ్లౌజ్ ప్లెయిన్.
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది వర్క్ తోటి.
ప్లెయిన్ చూసింది బ్లౌజ్ అండి. ఇదేంటంటే మనకి
స్టార్టింగ్ శారీ ఇదే అక్క బ్లౌజ్,
అవునా మన అర్థం కాలేదు ఒకసారి.
ఇదే బ్లౌజ్.
ఇది బ్లౌజ్ హ్యాండ్స్కి ఇచ్చినట్టున్నారా, లేదు వర్క్ ఇచ్చారు ఇట్లా
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది.
ఇట్లా
ఇవైతే టూ ఫైవ్ అక్క, ప్రజెంట్ ఆఫర్లో అయితే ఎయిటీన్ హండ్రెడ్కి వస్తున్నాయి.
Eighteen hundred. Okay,
cloth అయితే చాలా బాగుంటుంది.
చిన్న బార్డర్ ఉందండి, రెండు వైపులా చిన్న బార్డర్ సేమ్.
ఇందులో అయితే ఫైవ్ కలర్స్ ఉన్నాయి అక్క. ఇలా ఇవి టిష్యూ వస్తాయి అక్క.
ఓకే,
వెంకటగిరి పట్టు టిష్యూలో వచ్చాయి, టిష్యూ పట్టులో వచ్చాయి ఇప్పుడు ప్రజెంట్.
ఆహాహా, టిష్యూ. ఓకే, కొత్తగా వచ్చినట్టున్నాయి అసలు, చూద్దాం ఎలా ఉంది. మొత్తం టిష్యూ పట్టు అండి ఇది, సాఫ్ట్ ఉంది.
మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
బార్డర్ ఇట్లా
పళ్ళు వచ్చి ఇలా వస్తుంది అక్క.
కొత్త స్టైల్ అనమాట.
వన్ మీటర్ పళ్ళు వస్తుంది.
బార్డర్ ఇది,
బ్లౌజ్
బ్లౌజ్
ఇవి విత్ సిల్క్ మార్క్ కూడా వస్తుంది అక్క ఈ శారీకి అయితే. ప్రజెంట్ ఆఫర్లో అయితే మనకు నార్మల్ ప్రైస్ అయితే ఎయిట్ థౌజండ్, ప్రజెంట్ ఆఫర్ అయితే only six thousand
six thousand ఉంది
with silk mark వస్తుంది.
విత్ సిల్క్ మార్క్ అంటండి సిక్స్ థౌజండ్లో. ఈ చీరలు అయితే ఇంకా బయట కనపడలేదు, వీళ్ళ దగ్గరే మనం చూస్తున్నాము. బూటాస్ మారుతున్నాయి చూడండి,
నా దగ్గర కూడా ఒక టెన్ శారీసే వచ్చాయి ప్రజెంట్.
అంతేనా?
ఇది స్టార్ట్ అయింది ఇప్పుడే.
ఓకే ఓకే, టెన్ శారీస్ మాత్రమే ప్రజెంట్ ఉన్నాయంట విత్ సిల్క్ మార్క్. అది చిన్న చిన్న బూటా.
ఇలా కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా ఇంకా కలర్స్ ఉన్నాయి, నేను ఫొటోస్ పంపిస్తా అక్క.
నెక్స్ట్ అయితే ఈ ఉప్పాడ,
Uppada light weight
ఇవి ఫోర్ ఫైవ్ సేల్ చేసాం అక్క. ప్రజెంట్ అయితే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం.
present rate three thousand three hundred.
ఇలా వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది.
Okay,
all over sari మొత్తం మనకి వీవింగ్ బుట్ట వస్తుంది.
సింపుల్గా బూటా స్టైల్లో బాగుందండి.
త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అక్క ప్రజెంట్ అయితే.
ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ షాప్ కూడా రావచ్చు. అంబర్పేటలో ఉంటుందండి షాపు.
వస్తే క్వాలిటీ కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు అక్క.
బాగుంటుంది. అవును, బాగంబర్పేట అంటారా ఇది?
అవునక్క. అడ్రస్ కూడా RUSHEE HANDLOOMS బాగ్ అంబర్పేట అని కొడితే వచ్చేస్తుంది,
నేను లొకేషన్ పెట్టేసుకుని ఈజీగా రీచ్ అయిపోతుంది.
ఈజీగా వచ్చేయచ్చు. ఇవి లాస్ట్ వీడియోలో కూడా పెట్టామక్క. చాలా మంది కలర్స్ అయిపోయాయి తర్వాత అడిగారు, మళ్ళీ వచ్చాయి, అందుకే వీడియోలో పెడుతున్నా.
రీస్టాక్ అయ్యాయంట.
ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. బార్డర్లో కూడా బుటా వస్తుంది.
ఓకే,
ఇందులో కలర్స్ అయితే చాలా వచ్చాయి, నేను కొన్ని చూపిస్తున్నాను ఇప్పుడు. ఇంకా మీకు కావాలి అంటే ఫొటోస్ అడిగితే నేను ఫొటోస్ కూడా పంపిస్తాను. డార్క్ కలర్స్ వచ్చాయి, లైట్ కలర్స్ వచ్చాయి.
ప్రైస్ ఎంత ఇప్పుడు?
సేమ్ అక్క, లాస్ట్ ప్రైజే త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్.
సో ప్రైస్ ఏం మారలేదండి. ఇప్పుడు మనకి మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి, కలర్స్ కొత్తగా వచ్చాయి
ఇవి కూడా అక్క పోచంపల్లి కూడా చాలా మంది అయిపోయాయి అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి.
కదా. ఇవి బాగా చాలా మంది లైక్ చేస్తారండి, బాగుంటుంది కూడా. ఇది బూటా వస్తుంది.
కలర్స్ అయితే ఇప్పుడు ఒక ట్వంటీ కలర్స్ దాకా వచ్చాయి. అప్పుడు కూడా ఉన్నాయి, ఫోర్టీన్ థర్టీన్ కలర్స్ ఉన్నాయి అక్క లాస్ట్ టైం.
ప్రజెంట్ ట్వంటీ కలర్స్
ఇప్పుడైతే చాలా వచ్చాయి,
చూసారా ఎంత బాగున్నాయో కలర్స్. ఇట్లా
చాలా కలర్స్ వచ్చాయి ఇప్పుడు.
ఇప్పుడు ఇదెంత ప్రైస్?
సేమ్ ప్రైజే అక్క. మనం లాస్ట్ వీడియోలో టూ సిక్స్ ఫైవ్ జీరో పెట్టాము, ఇప్పుడు కూడా సేమ్.
అంతే.
అంటే చాలా మంది చాలా మంది అయిపోయాయి కదండి అని పెట్టమని అడిగారు, అని మళ్ళీ సేమ్ ప్రైజే పెడుతుంది.
ఇప్పుడు కూడా త్రీ డేస్ వరకే ఉంటుంది. ఓకే, చాలా బాగున్నాయి కలర్స్. ఇది కూడా ఆఫ్ వైట్లో వచ్చింది.
ఇంకా ఉన్నాయి అక్క, జస్ట్ శాంపిల్ మాత్రమే చూపించాను. నెక్స్ట్ వచ్చేసి బార్డర్లో బుట్ట చూపించాను అక్క లాస్ట్ వీక్లో, అవి కూడా రీస్టాక్ అయ్యాయి.
చూసారా? స్పెషల్గా బార్డర్ అని చెప్పుకున్నాము ఇప్పుడు కూడా.
లాస్ట్ థర్టీ శారీస్ ఉంటే థర్టీ శారీస్ అయిపోయాయి, మళ్ళీ థర్టీ శారీస్ పైనే వచ్చాయి ఇప్పుడు.
మళ్ళీ వచ్చాయి. ఓకే.
ఇలా వన్ మీటర్ పళ్ళు, మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం వస్తుంది ఇలా బుట్ట. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ కావాలి అంటే ఫొటోస్ అడగండి, ఫొటోస్ పంపిస్తాము. ప్రజెంట్ అయితే చాలా కలర్స్ అయితే వచ్చాయి. పైతాని కూడా చాలా మంది అడిగారు ఇక్కడ. లాస్ట్ టైం కోయంబత్తూరు పట్టు పెట్టాం కదా, అవి కూడా అడిగారు, అవి కూడా రీస్టాక్ అయ్యాయి.
అవునవును. సో ఈ బార్డర్స్ చాలా స్పెషల్గా ఉంటాయి. లాస్ట్ టైం కూడా బాగా నచ్చాయి. ప్రైస్ ఎంత?
ఇవి వచ్చేసి ఫోర్ థౌజండ్ అక్క.
ఫోర్ థౌజండ్ రూపీస్ అండి ఈ sari. Flower border, peacock
Five thousand five hundred ఉంటే మనం ఫోర్ థౌజండ్కి ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాము. అలాగే పైతాని కూడా పెట్టాం కదా అక్క లాస్ట్ టైం, అవి కూడా రీస్టాక్ అయ్యాయి.
బార్డర్ పైథానీ అండి. లైట్ వెయిట్ పట్టు ఉంటుంది. బార్డర్ ఏమో ఇట్లా పైథానీ బార్డరు.
ఇది వచ్చేసి ప్రైస్ మనకి సిక్స్ ఫైవ్ ఉంటే మనం five thousand two hundred fifty K ఇప్పుడైతే ఇస్తున్నాము.
ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్లో డిజైన్స్ చాలా వచ్చాయండి. లాస్ట్ టైం కంటే ఈసారి ఎక్కువ డిజైన్స్ వచ్చాయి.
ఇది కాటన్ అక్క. ఈ సేల్ మనం ఎయిట్ హండ్రెడ్ అలా సేల్ చేసేటి, ప్రజెంట్ అయితే ఆఫర్లో ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఇలా వస్తాయి కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఫొటోస్ అయితే పంపిస్తాం, కానీ ఇప్పుడైతే కొన్ని చూపిస్తున్నా శాంపిల్ కోసం. వెంకటగిరి కాటన్ వస్తుంది,
ఇప్పుడే ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడు ప్రైస్.
ఫైవ్ హండ్రెడ్ అవునక్క. నెక్స్ట్ అయితే ఇవి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అక్క. లాస్ట్ టైం ఫైవ్ థౌజండ్కి త్రీ పెట్టాం కదా, చాలా అయిపోయాయి.
అవునవును,
ఇవి కూడా మనకు మళ్ళీ వచ్చాయి
ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఇప్పుడు కూడా అదే ఆఫర్.
సేమ్.
మళ్ళీ డిజైన్స్ తెప్పించారు అప్పుడు అయిపోయాయంట.
అంటే చాలా మందికి ఇలాగపోయినాం అక్క, అందుకని మళ్ళీ పెడుతున్నాం.
అదే అంటే ఆఫర్ బాగున్నప్పుడు
ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, బ్రోకెట్ డిజైన్.
చిన్న బుట్ట సెల్ఫ్లో మనకి, అంటే ఫస్ట్లో ప్యూర్లో చూసాను చూడండి, వాటికి రెప్లికా వీటి ఇవి.
ఇవన్నీ అక్క కలర్స్ కూడా ఇందులో చాలా వచ్చాయి.
ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇంకా స్టోర్కి రండి, ఎందుకంటే డిజైన్స్ ఈసారి ఇంకా చాలా వచ్చాయి శ్రావణ మాసం స్పెషల్. ఇంకెవరైనా రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుంచి బల్క్లో తీసుకోవచ్చు. ఇప్పుడు కూడా మనకి త్రీ డేస్ ఆఫర్ మాత్రమే ఉందండి. చాలా మందికి అప్పుడు ఇవ్వలేకపోయారంట, సోల్డ్ అవుట్ అయ్యాయి అని చెప్పేసి. అందుకని చెప్పి ఈసారి చాలా క్వాంటిటీ తెప్పించారు, ప్లస్ డిజైన్స్ చాలా వచ్చాయి.
కలర్స్ ఈ కలరా వచ్చింది.
ఇది కూడా ఒక మేడం అడిగింది అక్క. సిల్వర్, మొత్తం సిల్వర్.
వీటికి ఇంకా కట్ వర్క్ లేసెస్ వేసేసి చాలా గ్రాండ్గా డిజైన్ చేయించుకుంటున్నారండి, బాగుంటుంది. ఇవి ప్రెసెంట్ ఇంకా ఉంటాయి, మీరు వీడియో కాల్ అయినా కూడా.
ఇంకా ఉన్నాయి అక్క, ఇవన్నీ అవే, ఇంకా లోపల కూడా ఉన్నాయి మనం.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ అయితే ఇది మనకి బార్డర్ పికాక్ బార్డర్ వస్తుంది అక్క,
టిష్యూ పట్టు, సెమీ సెమీ పట్టు.
సెమీ పట్టు. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్మాల్ బ్రోకెట్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ ఇది
ఆల్ ఓవర్ శారీ అక్క.
లైట్ గోల్డెన్ ఎల్లో అండి. బార్డర్ అంతా కూడా స్కర్ట్ బార్డర్ ఇచ్చారు, అది కూడా పికాక్.
ఇవి వచ్చి మార్కెట్లో త్రీ ఫైవ్ ఉన్నాయి అక్క.
బాగుంది.
ప్రజెంట్ అయితే మనం ఆఫర్లో టూ ఫైవ్కి ఇస్తున్నాం. ఇవి కూడా కలర్స్ ఉన్నాయి చాలా, నేను జస్ట్ శాంపిల్ మాత్రం కొన్ని చూపిస్తున్నాను.
టూ థౌజండ్ టూ ఫైవ్లో ఇస్తున్నారండి ప్రజెంట్ ఆఫర్ ప్రైస్.
ఇలా వస్తే ఇంకా కలర్స్ ఉన్నాయి అక్క, నేను పంపిస్తాను ఫొటోస్ అడిగితే. ఇదైతే ఫ్యాన్సీ,
ఫ్యాన్సీలో
మనకి శారీ మొత్తం చెక్స్ వచ్చి బార్డర్ లో కూడా మిడిల్ లో చెక్స్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది అక్క. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్.
లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి. బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ ఉంటుంది.
అవునా,
ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ బాగా మళ్ళీ రన్నింగ్లోకి వచ్చాయండి.
ఆల్ ఓవర్ శారీ అక్క. ఇవి మార్కెట్లో సిక్స్టీన్ ఫిఫ్టీ ఉన్నాయక్క, మనం అయితే థర్టీన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం.
ఇది కూడా తక్కువ ధరలోనే ఆఫర్లోనే థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇప్పుడు ఏవి చూపించాము అంటే ఏ ఏ ప్రైజెస్లో ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి త్రీ డేస్ వరకే అవైలబుల్లో ఉంటాయి ఈ ప్రైస్లు అనేవి, ఈ ఆఫర్ ప్రైజెస్ అనేవి.
ఇలా ఫైవ్ కలర్స్ వస్తున్నాయి. నెక్స్ట్ అయితే జార్జెట్ అక్క, ఇది ఫ్యాన్సీ జార్జెట్.
ఇది ఎవరికైనా అంటే చిన్న చిన్నగా మనకి బయటకు వెళ్ళినప్పుడు కానీ పెట్టడానికి కానీ కూడా బాగుంటాయి.
పళ్ళు వచ్చి ఇలా వస్తుంది అక్క, వర్క్ వస్తుంది.
మంచి blue colour, royal blue weaving అండి, ఇదంతా వీవింగ్.
ఇది బ్లౌజ్ వస్తుంది అక్క. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
జార్జెట్ అక్క ఇది.
జార్జెట్.
ఇవి మనకి థౌజండ్ రూపీస్ ఉన్నాయి, ప్రజెంట్ అయితే సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం.
ఓకే, seven fifty. Okay,
cloth కూడా మనకి చాలా స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ కలర్స్ అక్క.
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. బాగా ట్రెండింగ్ ఇవి. క్లాత్ బాగుంటుంది, లైట్ వెయిట్లో సాఫ్ట్ ఉంటుంది.
నెక్స్ట్ అయితే కంచిలో ఇప్పుడు కొత్త స్టైల్ వచ్చాయి అక్క, వన్ అండ్ హాఫ్ వార్పులో
కంచి లైట్ వెయిట్ అండి, వన్ అండ్ హాఫ్ వార్ప్ అంట. మంచి మెరూన్, మెరూన్కి ఆనంద.
మనకి బార్డర్లో బుటా వస్తుంది అక్క. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం బిగ్ బుటా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది అక్క.
ఓకే.
ఇవి ఫైవ్ థౌజండ్ అలా సేల్ చేస్తున్నాం అక్క. ప్రజెంట్ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆఫర్లో ఇస్తున్నాం.
ఆహా, బయట అయితే ఫైవ్ ఫైవ్ ఉంది, మనకి ఇక్కడ ప్రజెంట్ త్రీ ఫైవ్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తారు.
అవునక్క, ఇవన్నీ మంచి కలర్ చార్ట్ వచ్చాయి.
బార్డర్లో కొన్ని మీనాకరీ వీవింగ్తో ఇచ్చారు. అట్లా డిజైన్స్ చాలానే ఉన్నాయండి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి అక్క, షాప్ విజిట్ చేసి చూడొచ్చు, లేదు ఫొటోస్ అయినా పంపిస్తాము. ఇవన్నీ. నెక్స్ట్ అయితే ఉప్పాడలోనే మనకి సింగిల్ వార్ప్ వస్తుంది అక్క.
ఉప్పాడలో సింగిల్ వార్ప్,
సింగిల్ వార్ప్ ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం బుటా వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ఇట్లా
ఇవి త్రీ ఫైవ్ ఉన్నాయి అక్క మార్కెట్ లో. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే two three.
two thousand three hundred.
అవునక్క,
సో చూసారు కదా, ఏది ఏంటి అని క్లియర్గా చెప్పేసి ఇస్తారండి. బయట మనకి ఇవన్నీ ఏం చెప్పరు కదా, ఉప్పాడ పట్టు అంటే ఈజీగా త్రీ ఫైవ్ పెట్టాల్సిందే అని మనం అనుకుంటాం. ఇక్కడ చాలా తక్కువ, two thousand three hundred rupees. చిన్న బార్డర్,
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. విజిట్ చేసినా ఓకే, లేదంటే పంపిమన్నా కూడా మనం వాట్సాప్లో పంపిస్తాము.
ఎలా వీలుంటే అలా, కాకపోతే విజిట్ చేస్తే ఓకే.
ఈ శాంపిల్ కొన్ని చూపించేవి ఇంకా ఉన్నాయి.
సో వీడియో అయితే ఇదన్నమాట. ఇంకా అంటే శాంపుల్కే మనకి చూపించారు, కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయి. ఇంకా ప్యూర్ పట్టులో అండి మనకి వన్ గ్రామ్ టూ గ్రామ్ కానీ, ఇంకా బ్రైడ్స్ కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయించినటువంటి పట్టు చీరలు కానీ అన్నీ ఉంటాయి. అవన్నీ చూడాలి అంటే మాత్రం ఒక్కసారి రావడానికి అయితే ట్రై చేసేయండి. ఈ ఆఫర్ ప్రైజెస్ అన్నీ కూడా మనకి త్రీ డేస్ వరకు అవైలబుల్లో ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.